మన chandrababu గారు రేపుడుతో వంద రోజులు పాలన పూర్తి కాబోతుంది, ఎలా ఉండబోతుంది?
ముందుగా ఏపీ ప్రజలందరికీ నమస్కారం, సెంట్రల్ నియోజకవర్గ ప్రజలందరికీ నమస్కారం అమ్మ. వంద రోజుల పాలన అంటే చాలా సూపర్గా ఉంది. ఖాళీ ఖజానాతో మొదలుపెట్టిన ప్రభుత్వం ఎక్కంగానే మొదటి విడతగా ఏడు వేల రూపాయలు పెన్షన్ పెంచిస్తున్నాను అన్నట్టే కానీ ఏడు వేల రూపాయలు అందించాడు. ఆ నెక్స్ట్ నెలలోనే ఒకరోజు ముందే, అంటే సెలవు రావటంతో ఒకరోజు ముందే, వరదలు వచ్చే ముందు రోజే ఆయన పెన్షన్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ప్రతి దాంట్లో కూడా ప్రభుత్వాన్ని మెచ్చుకునే విధంగా చేసుకొస్తున్నాడు ఆయన. ప్రతిదీ అంత మంచి పాలన అందిస్తున్నాడు కాబట్టి ప్రజలందరూ చాలా సంతోషంగా వ్యక్తం పరచడం జరుగుతుంది. ఇక ముందు కూడా ఇంకా అందిస్తాడని చాలా ఆశిస్తున్నారు, ఎదురు చూస్తున్నారు.
ఈ వంద రోజుల పాలనలో హామీలు ఇచ్చిన హామీలు ఎటువంటి హామీలు నెరవేర్చలేదని చెప్పి వైసీపీ నాయకులు అంటున్నారు. దీన్ని ఎలా చూస్తారు?
త తప్పుడు ప్రచారం చేసుకొని ఒకసారి బురదలో పడ్డా వాళ్ళకి సిగ్గు లేదండి అనకూడదు. కానీ ఈయన ఈయన చేసి ఇటు వంద రోజుల్లోనే ఇంత చేయగలిగాడు అంటే ఐదు సంవత్సరాలు ఉంటే ఇలాంటి వ్యక్తి ఎంత చేయగలడా అన్నది మహిళలుగా మాకు బాగా అర్థమవుతుంది. ఇంకొక విధంగా చెప్పాలంటే తప్పుడు ప్రచారం చేయటం, ఎదుటోళ్ళ మీద బురద జల్లటానికే ఉన్న ప్రభుత్వం జగన్ ప్రభుత్వం, వైసీపీ ప్రభుత్వం. ప్రజలకి ఏం చేశారు గత ఐదు సంవత్సరాలు? మీరు ఏం చేశారు ప్రజలకి? పథకాలు పథకాలు పథకాలతో పడుకోబెట్టారు ప్రజల్ని. రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్తానికి మార్గం ఒక్క ఒక్కసారైనా ఆలోచించున్నాడు ఆయన? యువతకు భవిష్యత్తు ఉంచాడా? ఏముందని ఆయన ఎదుటి వాళ్ళ మీద బురద జల్లుతున్నాడో మాకైతే అర్థం కాలేదు. కానీ అయిపోయింది ఏదో అయిపోయింది, ఇంక బయటకు వచ్చి నువ్వు చెప్తే చెప్పు దెబ్బలు తింటాక రెడీ అవ్వాల్సి ఉంటుంది నువ్వు.
chandrababu గారు సూపర్ సిక్స్ అని పెట్టి ఆ సూపర్ సిక్స్ ఎటువంటి పథకం అమలు చేయలేదు అంటున్నారు. నిజంగా అమలు చేయలేదా? పథకాలను అమలు చేసినవి ఏమన్నా ఉన్నాయా మీకు తెలుసు?
ఎందుకు చేయలేదండి? ఇప్పుడు ఏడు వేలు పెన్షన్ ఇస్తా అన్నాడు, ఓకే. రేపు దీపావళికి గ్యాస్ విడుదల చేస్తున్నాడు, ఇంకేం చేయలేదు. ఈయనున్న ఈయనున్న దాంట్లో ఏ తొమ్మిది సార్లు కరెంటు బిల్లు పెంచాడండి. ఇప్పుడు ఈ వరదలకి నెమ్మదిగా కట్టుకోండి, రెండు నెలలు ఇంకా ఎగస్ట్రా పెంచుతున్నాను అని చెప్పిన మహానుభావుడి మీద చేతకాని వెధవలు మాట్లాడుతూ ఉంటే ప్రజలు ఎవరు చూస్తా ఊరుకోరు. కోటి రూపాయలు అధోగతి రోడ్డు పక్కన ఉన్నవాడు కూడా ఇస్తున్నాడు ఇవాళ. వీడికి వేల మన రా ప్రపంచం మొత్తం మీద కోట్లకు అధిపతి ఎవరయ్యా అంటే జగన్మోహన్ రెడ్డి అని ఇవాళ ప్రతి చిన్నపిల్లోడికి తెలుసు. కోటి రూపాయలు ప్రకటించాడు. అది ఒక సందుకు కాదు కదా, ఒక పది ఇళ్లకు కూడా రాని సొమ్ముని ఇస్తానని చెప్పి ఇస్తాను అన్నాడు.
ఎవరికి ఇచ్చారు ఫోటో?
మాటకే పరిమితి చేశాడు, ఎవరికి ఇవ్వాల. అక్కడ ఊరికి నేను లాలూచులు పడి ఒక మీడియాను పెట్టుకొని కొంచెం నీళ్లు బురద ఉన్న దగ్గరికి వెళ్ళి నుంచొని నాటకాలు క్రియేట్ చేయటంలో చెప్పాం కండి, ఇంతకుముందు కూడా మేము చెప్పాము. వీళ్ళ నటకిరీటి ఈ రాజశేఖర రెడ్డి బతుకుంటే వీళ్ళ నటన చూసి అప్పుడే చచ్చిపోయాడని నేను గతంలో కూడా చెప్పా. ఆయన బతుకుంటే చెప్పుతే ఇప్పుడు కొట్టేవాడు. అది విషయం.
గత పాలనలో ఎమ్మెల్యేలు కానీ మినిస్టర్లు కానీ ప్రవర్తన ఎలా ఉండేది? ఇప్పుడున్న మినిస్టర్లు, ఎమ్మెల్యేలు ప్రవర్తన ఎలా ఉంది?
chandrababu గారు డెబ్బై డెబ్బై ఐదేళ్ల వ్యక్తి పదహారేళ్ల పిల్లోళ్ళ పరిగెడుతున్నాడండి. ఆయన పరిగెడుతూ ఐఏఎస్ కానీ ఐపీఎస్ కానీ అధికారుల్ని పరిగెత్తిస్తున్నాడు నుంచోనీకుండా. ఇవాళ వరదలు వచ్చినాయి అంటే ఒక్క ప్రాణ నష్టం అధికంగా ఒక సింపుల్గా పది పదిహేను జరిగి ఆగిపోయింది అంటే ఆయన ఉండటం వల్లే. అదే కానీ కరోనాలో మనం చూసుంటాం, గతంలో ఐదేళ్ల క్రితం కరోనాలో ఎంతమంది ఎంతమంది పోయారు, ఎంతమందికి ప్రాణ నష్టం వచ్చింది. ఈయన ఏమిచ్చాడు? కనీస ప్రజలకి అవస నిత్యావసరాలైనా అందించాడా? ఏ సందులో అయినా కనిపించాడా కరోనా టైంలో? ఇప్పుడు కూడా హెలికాప్టర్ వేసుకొని పై పైన తిరుగుతూ నా నాటకాలు వేసి మాటలు మాట్లాడతాం ఎంతవరకు కరెక్ట్ అంటారో మాకైతే అర్థం కావట్లా. chandrababu గారిని ఆయన ఎంత కించపరచాలని చూస్తున్నాడో అంతకు పది రెట్లు ఆయన పైకెత్తుతున్నాడు. పదహారేళ్ల కుర్రోడు పరిగెత్తినట్టు పరిగెత్తి ఇవాళ మొత్తం రాష్ట్రాన్ని గడగడలాడిస్తున్నాడు. మంత్రివర్గం కానీ ప్రతి మంత్రి, ప్రతి ఎమ్మెల్యే అవతల ఎవరెవరైతే సేఫ్లో ఉన్న వాళ్ళందరినీ ఇటు తీసుకొచ్చి ఇవాళ అలా ఫ్లడ్ ఉన్న ఏరియాలో తిప్పుతూ పరిగెత్తిచ్చి చేపిస్తున్నాడు అంటే హ్యాట్సప్ చెప్పాలండి. ఇవాళ
గత ప్రభుత్వంలో ఎమ్మెల్యేల తీరు ఎలా ఉంది? ఇప్పుడున్న ఎమ్మెల్యేల తీరు ఎలా ఉంది?
చూశాంగండి, రోజా గారు ఉన్నారు, డ్రామాలు వేసి డ్యాన్సులు వేసుకుంటూ పోజులు ఇస్తూ చేసిన ఆమె ఇవాళ ఎక్కడ కనబడతలా. మరి ప్రజలు ఇంత నష్టంలో ఉన్నారు కదా, మరి ఎక్కడ కనిపించలేదే? అంతకుముందు చెప్పావు కదా నీతి కబుర్లు, ఇవాళ ఎక్కడ కనబడతలేదు. ఈ బొత్స సత్యనారాయణ మాట్లాడుతున్నాడు ముందు, బొత్స సత్యనారాయణ ఏ విధంగా మాట్లాడుతున్నాడో వింటున్నాం మనం. మరి గతంలో మీరు ఐదేళ్ళు ఎక్కడున్నారు? నిద్రపోయారా? మీ ప్రభుత్వం ఉన్నప్పుడు ఏం చేసింది మీరు? మీరు మంచి చేస్తుంటే ప్రభుత్వం మిమ్మల్ని ఎందుకు ఎన్నుకునేది కదా, ప్రజలందరూ మిమ్మల్ని ఎందుకు ఎన్నుకోవాలి కదా రాష్ట్రం. కానీ మిమ్మల్ని ఎందుకు తరిమి తరిమి కొట్టింది ప్రజలు? చెప్పుతో కొట్టినట్టు తీర్పిచ్చారు. మీ పరిపాలన అక్కడ కనబడతలేదు మీకు. దేనికి ఎదుటోళ్ళ మీద బురద జల్లుతున్నారు? ఇంకా సిగ్గు అనేది ఉంటే ఇక్కడ ఎక్కడ కనబడకూడదండి ఆ వ్యక్తి. మరి కనబడుతుందంటే సిగ్గు లేడినట్టు ఆయనకి.
chandrababu గారికి వంద మార్కుల్లో మీరు ఈ పరిపాలనలో ఎన్ని మార్కులు?
వందకు వంద వేస్తాండి ఖచ్చితంగా. ఇవాళ ఆయన అనుభవజ్ఞుడు, అతి క్లిష్ట పరిస్థితిని కూడా సాల్వ్ చేసే వ్యక్తి కాబట్టి ఇలాంటి ఫ్లడ్ వచ్చినప్పుడు ఎప్పుడు చూడలేదండి, మా అమ్మ వాళ్ళు కూడా చూడలేదంటే ఇంత వరద రావటం, ఇంత బీభత్సం ప్రజల్ని చేయటం ఎవరు చూడలే. ఏ పరిపాలనలో కూడా ఇంత మంచి ఇది ఇస్తాను ఒక్కొక్కడికి ఇంత నేను అని ప్రకటించిన వ్యక్తులు కూడా లేరు. ఒక వెయ్యి, ఒక పదిహేను వందలు, ఒక రెండు వేల వరకే ఇచ్చిన వాళ్ళు ఎవరైనా. కానీ ఫస్ట్ టైం ఇరవై ఐదు వేలు ఇస్తాను ప్రతి ఇంటికి అని చెప్పిన వ్యక్తి chandrababu. అదొకటి ఖజానాల రూపాయి లేకుండా ఖాళీ ప్రభుత్వాన్ని తీసుకొని చేత్తో తీసుకొని వాళ్ళ ఈ విధంగా పరిపాలన చేయడానికి ఆయనకు ఒక్కడికే సాధ్యం. ఆయనకు వందకు వంద మార్కులు నేనే నేనే కాదు ప్రజలందరూ వేస్తున్నారు.